పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి పదకొండున విడుదలై సంచలన విజయం సాధించిన చిత్రం అగ్ని పర్వతం స్టార్ కృష్ణ ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాలో లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గ్లామర్ క్వీన్ రాధా కథానాయకులుగా కనువిందు చేశారు దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్వినిదత్ నిర్మించగా చక్రవర్తి స్వరాలు సమకూర్చారు అప్పట్లో అగ్నిపర్వతం చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ అప్సరా రాజకుమారి గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ స్వామి థియేటర్ నెల్లూరు నర్తకి లీలా మహల్ విశాఖపట్నం రాజేశ్వరి కళామందిర్ శ్రీ సూర్య విశాఖపట్నం గాజువాక మోహిని రాజమండ్రి మేనకా వెంకటేశ్వర కాకినాడ పద్మప్రియ తెనాలి రామకృష్ణ టాకీస్ విజయనగరం న్యూపూర్ణ ఎన్సిఎస్ థియేటర్ ఏలూరు విశ్వశాంతి అంబిక భీమవరం సత్యనారాయణ టాకీస్ పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ మచిలీపట్నం కృష్ణకిషోర్ గుడివాడ లక్ష్మీరామ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ రాయల్ టాకీస్ తాడేపల్లిగూడెం శేష్మహల్ రామ్ తులసి థియేటర్ ఒంగోలు రత్నమహల్ డీలక్స్ తులసిరామ్ ప్యారడైస్ అనకాపల్లి సత్యనారాయణ టాకీస్ శ్రీకాకుళం సూర్యామహల్ పాలకొల్లు శ్రీనివాస డిలక్స్ థియేటర్ గజలక్ష్మి పిక్చర్ ప్యాలెస్ చీరాల మోహన్ థియేటర్ లక్ష్మీ థియేటర్ నిడదవోలు శ్రీ వెంకటేశ్వర టాకీస్ జంగారెడ్డిగూడెం శ్రీ శ్రీనివాస థియేటర్ కావలి మానస గూడూరు సుందర్మహల్ నర్సరావుపేట శ్రీ కృష్ణ చిత్రాలయ చిలకలూరిపేట నాగార్జున కళామందిర్ రామకృష్ణ థియేటర్ నిడుబ్రోలు పివిఎస్ టాకీస్ శ్రీ లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ రేపల్లి లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ పద్మావతి పిక్చర్ ప్యాలెస్ టంగుటూరు శ్రీ వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ మంగళగిరి శ్రీ వెంకటేశ్వర పెదవడ్లపూడి జయలక్ష్మి టాకీస్ హైదరాబాద్ సుదర్శన్ ఎంఎం హైదరాబాద్ వెంకట్రమణం ఉప్పల్ చిత్ర మందిర్ ఖైరతాబాద్ మీరా బాలానగర్ శోభన అమీర్పేట శిష్మహల్ చాదర్ఘాట్ తిరుమల కాప్రా రాధిక లంగర్ హౌస్ ప్రతాప్ సికింద్రాబాద్ ప్రశాంత్ రామచంద్రాపురం శ్రీనివాస పటాంచేరు వెంకటేశ్వర వరంగల్ సీతారామ ఖమ్మం నర్తకి నిజామాబాద్ రాజరాజేంద్ర హనుమకొండ అశోక్ కరీంనగర్ నటరాజ్ మిర్యాలగూడ శ్రీనివాస వెంకటేశ్వర తిరుపతి ప్రతాప్ రామకృష్ణ డీలక్స్ కడప అప్సరా వెంకటేశ్వర కర్నూలు ఆనంద్ సాయిబాబా మూవీ ల్యాండ్ అనంతపూర్ గంగా జమ్మలమొడుగు టీపీఆర్ మూవీ ల్యాండ్ బల్లారి మోతి ప్రొద్దుటూరు బాలాజీ విజయమహల్ మదనపల్లి పంచరత్న శేష్మహల్ చిత్తూరు శ్రీనివాస వెంకటేశ్వర నంద్యాల రాజ్ పిక్చర్ ప్యాలెస్ ప్రతాప్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం డైరెక్ట్ సెంటర్స్ ఐదు విజయవాడ అప్సరా గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ తెనాలి రామకృష్ణ చిరాల మోహన్ హైదరాబాద్ సుదర్శన్ ఎంఎం షిఫ్టింగ్ సెంటర్స్ విశాఖపట్నం ప్రభాత్ టాకీస్ కాకినాడ లక్ష్మీ టాకీస్ రాజమండ్రి నాగదేవి ఏలూరు పాండురంగ ఒంగోలు శ్యాంప్రసాద్ కర్నూలు రాధాకృష్ణ లేట్ రిలీజ్ సెంటర్ అమలాపురం లీలామహల్ డియర్ వియర్స్ అప్పట్లో అగ్నిపర్వతం సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి